హలో అండి, నమస్తే. ఈరోజు మన రెసిపీ ఏంటంటే chapala pulusu. చేపల పులుసుని మనం ఈరోజు కుండలో తయారు చేయబోతున్నామండి. దీనికోసం నేను వంజరం చేపలు తీసుకున్నాను. ఇవి దీనికోసం కుండలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే పోపు సామాన్లు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో పులుసు కదా చేస్తున్నాం, మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకుని మంచిగా వేయించేసుకోవాలండి. అలాగే ఇవి వేగడం కోసం తొందరగా కొంచెం ఉప్పు వేస్తున్నాను నేను. ఉప్పు వేసుకుని ఒకసారి మూత పెట్టుకున్నాక ఇలా కొంచెం కలర్ మారుతాయి కదండి. ఇలా కలర్ మారిన తర్వాత ఇందులో కొంచెం పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. అలాగే ఒక రెండు పెద్ద టొమాటోస్ అండి, కట్ చేసిన చిన్న ముక్కలుగా. అలాగే కొంచెం కరివేపాకు, ఇవి వేసుకుని మంచిగా ఒకసారి ఇలా వేయించేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వేగిపోయిన తర్వాత బాగా వేగి ఉల్లిపాయ టొమాటో ముక్క మెత్తబడుతుంది కదండి. మెత్తపడిన తర్వాత ఇదిగోండి ఇలా మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఫ్రెష్గా కొట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా వేసుకుని మంచిగా ఒకసారి కలిపేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత కొంచెం దీనికి సరిపడ్డ కారం అండి, ఒక స్పూన్ కారం వేసాను. అలాగే పావు స్పూను పసుపు కూడా వేసాను. ఒకసారి మంచిగా కలుపుకున్నాక, యాక్చువల్గా మనం వండుకుంటుంది పులుసు కదా, ఒక స్పూన్ కారం సరిపోదండి. అందుకే నేను ఇంకొక స్పూన్ కారం వేస్తున్నానండి. ఎందుకంటే పులుసు కారం అణిగిపోతుంది అనమాట. అందుకని పులుసు మనం చింతపండు వేస్తాం కనుక కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను ఇంకొక స్పూన్ కారం వేసానండి. వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఇలా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, ఇంత చింతపండు తీసుకుంటున్నాను నేను. ఇది ఆల్రెడీ ఎంత చింతపండు నానబెట్టాను. సో అంత క్వాంటిటీ చింతపండు నానబెట్టుకుని ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలి. చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత మనకు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలండి. చూసుకుని మనం ఇంకా నీళ్ళు పడితే నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్నాక ఇలా మంచిగా మరుగుతుంది కదండి. నేను ఉప్పు చూసాను, ఉప్పు కొంచెం తక్కువగా ఉంది, అందుకే ఒక స్పూన్ ఉప్పు వేసాను. వేసి ఇలా కొంచెం బాగా మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు మనం ఫిష్ ఇందులో వేసుకోవాలి. వంజరం చేప తీసుకున్నానండి, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఇవి. ఇవి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఒక పది నిమిషాలు మంచిగా మరిగించుకోవాలండి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. అవి మరిగేలోపు చక్కగా చేప ముక్కలు ఉడికేలోపు పావు స్పూన్ మెంతులు, ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసి దోరగా ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇలా పౌడర్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మన పులుసు మరిగిందలే చూద్దాము. మరిగిందండి. ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే మనం పౌడర్ కొట్టాము కదా ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఇది కూడా పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పై పైన ఇలా జస్ట్ కలపాలండి. గరిటె లోపలికి పెట్టకూడదు. గరిటెతో కలిపితే చేప ముక్కలు విరిగిపోతాయండి. అందుకనే మనం గరిటెతో కలపకూడదు. కలపాలి అనుకుంటే ఏదైనా ఇలా క్లాత్తో పట్టుకుని తెప్పాలని ఇలాగా తిప్పాలన్నమాట. ఇప్పుడు ముక్కలు మంచిగా కదులుతుంది, మసాలా అంతా కూడా కలుస్తుంది. కలపాలనుకుంటే ఇలా కలుపుకోవాలి. ఇలా పులుసు మంచిగా చిక్కబడింది కదండి. ఇలా దగ్గరికి వచ్చేటప్పటికి మంచిగా ఒక టెన్ మినిట్స్ కూడా ఉడికాయి ముక్కలు. సో ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని మంచిగా ఒకసారి ఇలా ఒక టూ మినిట్స్ మంచిగా మూత పెట్టి ఉడికించుకున్నాక చేప ముక్కలు ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. మరి వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching.